ఈరోజు కాన్వాయ్ ఒక లెవెన్ కా కా వెహికల్స్ కాన్వాయ్తో పాటు అరౌండ్ థర్టీ ఫైవ్ వెహికల్స్తో పాటు తాడేపల్లి నుంచి స్టార్ట్ అవ్వడం జరిగింది ఎండ్ రూట్లో ప్రజలు ఉన్నారు అది కాకుండా వెహికల్స్ కూడా అక్కడక్కడ యాడ్ అయింది యాడ్ అయినప్పుడు మనం ఏటుకూరు రోడ్డు దగ్గర అంటే మన ఆంజనేయ బొమ్మ ఉంటాయి అక్కడ వచ్చినప్పుడు ఒక సంఘటనలు జరిగింది దాంట్లో ఏంటంటే మన చెల్లి సింగయాన వ్యక్తి లింగ్లాయపళెం విలేజ్ లెంగళాయపళెం విలేజ్ నల్లపాడు లిమిట్స్లో ఉన్న వ్యక్తి యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది అక్కడ జరిగినది ఏంటంటే ఏపీ ట్వంటీ సిక్స్ సిఈ ట్రిపుల్ జీరో వన్ అనే టాటా సఫారీ వెహికల్ అది కాన్వాయి భాగం కాదు ఒక ప్రైవేట్ వెహికల్ దాంట్లో తహిలి కిందకి పడిపోయారు దానిపైన వెహికల్ షోల్డర్లో ఎక్కడం జరిగింది దాని తర్వాత ఆ పర్టికులర్గా చెల్లి సింగే అన వ్యక్తిని సైడ్లో పెట్టడం జరిగింది ఎవరు కూడా వాళ్ళని మళ్ళీ పట్టించుకోవట్లేదు తర్వాత మన ప హైవే పెట్రోల్ పోలీస్ ఏఎస్ఐ రాజశేఖర్ అయిన వ్యక్తి వన్ నాట్ ఎయిట్కి కాల్ చేస్తూ వాళ్ళని అంబులెన్స్లో పెట్టి జీజీహెచ్ గుంటూరుకి తరలించడం జరిగింది తీసుకొని వెళ్ళినప్పుడు వాళ్ళు బ్రాడ్టెడ్ అని చెప్పడం జరిగింది సో దీంట్లో ఏంటంటే మనము ఈ పర్టికులర్ సత్తనాపల్లి ప్రోగ్రామ్కి మనం లెవెన్ కాన్వాయ్ వెహికల్స్తో పాటు ప్లస్ త్రీ వెహికల్స్ వరకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది కాకపోతే దాన్ని కాకుండా మళ్ళీ ఒక థర్టీ ఫైవ్ థర్టీ ఎయిట్ వెహికల్స్ ఎక్స్ట్రా జాయిన్ అవడము తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా క్రౌడ్ ఎక్కువ రావడం వల్ల ఈ సంఘటనలు జరిగింది దీనిపైన వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారంటే దాని మేరకు మనం చట్టప్రకారం చర్యలు తీసుకుంటాం